Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలువురాలపల్లి పంచాయతీ భాకరాపేట గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఈడిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త సీనియర్ గిత్త అండి. కంబైన్డ్ జతగా ఈరోజు ఆడబోతుంది సీనియర్ విభాగంలో. ఈ యొక్క గిత్తకు కంబైన్డ్ జతగా ఎంకేఎం బుల్స్ అండి, మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల వారి గిత్త కంబైన్డ్ జతగా ఈరోజు ప్రదర్శన చేస్తాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఈడిమెట్ల గ్రామం, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి.